మంత్రి శ్రీధర్ బాబు మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నామన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకల్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో రాష్ట్ర IT శాఖ మంత్రి, మంతిని శాసనసభ్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు నిర్వహించామని, శ్రీధర్ బాబు రెండు పర్యాయాలు రాష్ట్ర మంత్రిగా పదవులు నిర్వహించారని, ఇప్పుడు రాష్ట్ర IT శాఖ మంత్రిగా కొనసాగుతున్నారని, ఆయన చేసిన అభివృద్ధి చాలా గొప్పదని అన్నారు. పెద్దపల్లి జిల్లాను ఎంతో అభివృద్ధి చేశారని, మంతిని నియోజకవర్గాన్ని, పెద్దపల్లి నియోజకవర్గాన్ని, రామగుండం నియోజకవర్గాన్ని, అలాగే రాష్ట్రం అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన శ్రీధర్ బాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Sultanabad market committee chairman Minupala Prakashrao, single window chairman Srigiri Srinivas, జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దనాయక్ దామోదర్రావు, మండల పార్టీ అధ్యక్షుడు చిల్క సతీష్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దామోదరరావు గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిలుక సతీష్ గారు, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అబ్బయ్య గౌడ్ గారు, మన నాయకులు మరి మా మార్కెట్ కమిటీ చైర్మన్ మిన్పాల ప్రకాష్ రావు గారు, అదేవిధంగా single window chairman Srigiri Srinivas గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున మన ప్రియతమ నాయకులు పెద్దపల్లి జిల్లా ముద్దుబిడ్డ మరి శ్రీపాదరావు గారి యొక్క తనయుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క జన్మదినోత్సవాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈనాడు అనేకమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇలా మేనిఫెస్టో కమిటీ ఇలా పేదలందరికీ కూడా ప్రతి ఫలం అందుతుందంటే ఆ యొక్క మేనిఫెస్టోలు తయారు చేసి శ్రీధర్ బాబు గారు రూపకల్పనే ఈనాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఈనాడు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే శ్రీధర్ బాబు గారి కుటుంబం, శ్రీపాదరావు గారు ఈ ప్రాంత ప్రజానీకం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం. మరి అటువంటి కుటుంబానికి మనం అందరం కూడా అందరం అండా ఉండి ఆ కుటుంబం మరి ఆయుష్ ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి పేద ప్రజాని పేద ప్రజానీకానికి మరింత చేరువయ్యే విధంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన పెద్దపల్లి జిల్లా లోపల మన పెద్దపల్లి నియోజకవర్గంలో మన విద్యన్న మన విద్యన్న గారి ఆధ్వర్యంలో మరి వారికి అన్ని వేళలా అండగా ఉంటూ మరి ప్రభుత్వ పథకాలను సామాన్య ప్రజానీకానికి తీసుకువెళ్తున్నటువంటి విద్యన్న గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ముఖ్యంగా పత్రికా సోదరులకు, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ యూట్యూబర్స్ అందరూ కూడా పేరు పేరున శ్రీధర్ బాబు పుట్టినరోజు సందర్భంగా మీ అందరు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మరి సివిల్ హాస్పిటల్లో కూడా అక్కడ ఉండబడినటువంటి పేషెంట్ల రోగులకు పండ్లు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. దానికి కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.
గౌరవనీయులు మంతిని శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర IT శాఖ మరియు పరిశ్రమల శాఖ, అదేవిధంగా అసెంబ్లీ నిర్వహణ సంబంధించినటువంటి శాఖలకి మంత్రులైనటువంటి శ్రీధర్ బాబు గారి యొక్క జన్మదిన వేడుకలు సుల్తానాబాద్ మండల మండల కేంద్రంలో చాలా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా శ్రీధర్ బాబు గారు గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా, అదేవిధంగా అసెంబ్లీ నిర్వహణ సంబంధించిన బాధ్యతలు చేపట్టి వారు చేసినటువంటి కార్యక్రమాలు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు మంత్రిని మంత్రి నియోజకవర్గంలో కాకుండా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి గొప్ప మహనీయుడు, గొప్ప వ్యక్తి. ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఈ సుల్తానాబాద్ మండల కేంద్రంలో మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా జరుపుకోవడం మా అందరికీ సంతోషంగా ఉందని తెలియజేస్తూ.
సుల్తానాబాద్ మున్సిపల్ పట్టణ కేంద్రంలో మండల కేంద్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మన రాష్ట్ర మంత్రివర్యులు, IT శాఖ మాత్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా సుల్తానాబాద్లో పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క మన మంత్రి గారు ఏదైతే రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు కానీ, పేద ప్రజల అభివృద్ధి కొరకు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కొరకు కానీ ఆరు నిమిషాలు కష్టపడుతూ వారు పేద ప్రజలను అట్టడుగు నుంచి పైకి తేవాలని చెప్పే ఆలోచనతోటి ఈ రోజు ముందుకు నడవడం జరుగుతూ ఉన్నది. రాష్ట్రంలోనే ఈ రోజు ప్రభుత్వంలో ఒక ముఖ్యమైన నాయకులు, ప్రభుత్వంలో ఏదైతే ముఖ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తర్వాత మన రాష్ట్రంలో ఉన్న పదవులలో మంచిగా నడిపించేటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మన శ్రీధర్ బాబు గారు. తప్పకుండా వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పి, మున్ముందు ఎన్నో ఉన్నత పదవులు సాధించాలని చెప్పి, అనుభవించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తా ఉన్నాను.